Hi friends, welcome to JOSH Study Club. ఈ వీడియోలో మనం ఏపీపీఎస్సి గ్రూప్ టూ ప్రస్తుత పరిస్థితి ఏంటి, అదేవిధంగా ఏపీ హైకోర్టు సంబంధించి ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు వస్తాయి, ఎగ్జామ్ ఎప్పుడు ఉండే అవకాశం ఉంది, అదేవిధంగా మీ అందరూ వెయిట్ చేస్తున్న F B O, A F B O, F S O, endowment officer, దాంతోపాటు గ్రూప్ వన్ వంటి నోటిఫికేషన్స్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది, ఇలా నోటిఫికేషన్ వచ్చినప్పుడు గ్రూప్ టూ కూడా వచ్చే అవకాశం ఉందా లేదని చెప్పేసి ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే రైట్. సో ఫస్ట్ చూసినట్లయితే ఏపీ హైకోర్టు సంబంధించి గమనిస్తే ఎగ్జామ్ అనేది ఆగస్ట్లో ఉండే అవకాశం కనిపిస్తున్నాయి. రైట్, గమనించండి, ఆగస్ట్లో ఉండే అవకాశం కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ మంత్ ఎండ్ లోపల ఆ ఎగ్జామ్ డేట్స్ అనేవి ప్రకటించే అవకాశం కూడా కనిపిస్తుంది. గమనించినట్లయితే మనకి ఎప్పుడైనా సరే ఎగ్జామ్ డేట్ ప్రకటించినప్పుడు మినిమం ఫార్టీ ఫైవ్ డేస్ ఖచ్చితంగా టైం చూసుకుని అయితే ఇస్తారు. మొన్న రీసెంట్గా జడ్జి కోర్ట్ నోటిఫికేషన్ కూడాను మనకి జూలై థర్టీన్త్ ఎగ్జామ్ జరగబోతుంది. దానికోసం మనకి గమనించినట్లయితే మే ట్వంటీ నైన్త్న ప్రకటించారు అనమాట. అంటే exact forty five days before ప్రకటించారు. అలానే ఈసారి కూడాను మరొక ఫార్టీ ఫైవ్ డేస్ ఉండగానే ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ గమనించండి, ఏపీ హైకోర్టు సంబంధించిన నోటిఫికేషన్ అనేవి రావడం జరుగుతుంది. త్వరగా ఎగ్జామ్స్ అయిపోతాయి, సెప్టెంబర్ లోపల కంప్లీట్ చేయాలని చెప్పేసి ప్రతిపాదన ఉంది కాబట్టి అవి చాలా త్వరగానే కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. మేబీ ఛాన్స్ కాస్త ముందున్నా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. ఓకే, సో ఇది అఫీషియల్గా వచ్చే ముందు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇది మాకున్న కొంత సోర్స్ ద్వారా చెప్పడం జరిగింది మీకు. రైట్, అదేవిధంగా గమనిస్తే మనం ఏపీ హైకోర్టు సంబంధించి క్లాసెస్ టెస్ట్ సిరీస్ ఇస్తున్నాం, మెటీరియల్ పీడిఎఫ్ కూడా ఉంటుంది. దాంతోపాటు ఎఫ్బిఓ, ఏఎఫ్బిఓ, ఎఫ్ఎస్ఓ సంబంధించిన ఆన్లైన్ క్లాసెస్ నడుస్తున్నాయి, గమనించండి. Coming to the F B O, A F B O, F S O మరియు ఎన్విరాన్మెంట్ ఆఫీసర్ గ్రూప్ వన్, మరి ఈ నోటిఫికేషన్స్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది? ముందుగా ఆల్రెడీ జూలై ఫిఫ్టీన్త్ తర్వాత పెట్టే ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సిలబస్ ప్రకటించారు ఏపీపీఎస్సి వాళ్ళు, మీకు ఆల్రెడీ తెలిసిందే. అయితే దీన్ని బేస్ చేసుకుని సార్ ఒకవేళ ఎఫ్బిఓ, ఏఎఫ్బిఓ, ఎఫ్ఎస్ఓ అంటే నోటిఫికేషన్ ముందు వస్తే ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది అని గమనించినట్లయితే ఇక్కడ రెండు క్రైటీరియా గమనించండి. ఒకటి, ఏ ఈ ఎఫ్బిఓ, ఏఎఫ్బిఓ మరియు ఇతర ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నోటిఫికేషన్స్ మాత్రమే రిలీజ్ చేయాలనే ఉద్దేశం ఉన్నట్లయితే మనకి within fifteen to one month లోపలనే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. అంటే మీకు జూన్ ఎండింగ్ కానీ జూలైలో కానీ నోటిఫికేషన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. లేదు వీటితో పాటు గ్రూప్ వన్ అదేవిధంగా ఎన్విరాన్మెంట్ ఆఫీసర్ వంటి నోటిఫికేషన్స్ కూడాను కలిపి ఒక సీక్వెన్స్ ఆర్డర్లో ఎగ్జామ్ కండక్ట్ చేద్దామని భావించినట్లయితే అవి మనకి జూలై ఎండింగ్ కానీ ఆగస్టుకి అయితే వచ్చే అవకాశం కనిపిస్తుంది. సో ఇది వెరీ క్లియర్, గమనించండి. సిలబస్ అయితే ఆల్రెడీ ప్రకటించారు కాబట్టి ఇప్పటి నుంచి మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించినట్లయితే ఇక్కడ జిఎస్ చదవాలి, మ్యాథ్స్ చదవాలి, మ్యాథ్స్తో పాటు జనరల్ సైన్స్ చదవాలి, ఓకేనా. అదేవిధంగా ఎఫ్ఎస్ఓ నోటిఫికేషన్కి జనరల్ ఫారెస్ట్ అనేది చాలా కొత్త టాపిక్, ఆల్మోస్ట్ బయట ఎట్లాంటి సోర్స్ కూడా లేదు. మరి వీటికి మినిమం మీరు ninety to one twenty days కష్టపడాల్సి ఉంటుంది కాబట్టి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసి మొదలుపెట్టి ప్రతిరోజు కూడా ఒక టైం టేబుల్తో చదివే ప్రయత్నం చేయండి. ఓకే, సో ఇది సెకండ్ విషయం. కమిటీలో గ్రూప్ వన్ విషయానికి వస్తే గ్రూప్ వన్ అనేది ఈసారి మనకి around one fifty to one eighty one ninety లోపల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. మనకు ఆల్రెడీ గ్రూప్ వన్ సంబంధించిన మెయిన్స్ రిజల్ట్ ఇచ్చేశారు. నెక్స్ట్ మనకి ఇంటర్వ్యూస్ అయితే ఉన్నాయి. ఇది జరిగిన వెంటనే గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అయితే ఈ మధ్యలో మనకి గ్రూప్ వన్ సిలబస్ చేంజ్ అనే విషయం పైన ప్రతిపాదన అయితే ఉంది. సో దానిపైన కూడాను త్వరలో విత్ ఇన్ మనకి విత్ ఇన్ వన్ మంత్ లోనే క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే వచ్చిన నోటిఫికేషన్ లో చివరి నోటిఫికేషన్ ఉంటుంది గ్రూప్ వన్, గమనించండి. అంటే ముందు మనకి ఎఫ్బిఓ, ఏఎఫ్బిఓ, ఎన్విరాన్మెంట్ ఆఫీసర్ వంటి చిన్న చిన్న నోటిఫికేషన్స్ త్వరగా క్లియర్ చేస్తారు. చివరిలో గ్రూప్ వన్ నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఒకవేళ ముందు ఇచ్చినా సరే ఎగ్జామ్ డేట్స్ అనేవి అన్నిటికన్నా వెనక ఉంటాయి అనుకుంటా. ఆ విషయం కూడా గమనించగలరు. రైట్. సో మీ అందరూ వెయిట్ చేస్తున్న ఫైనల్ గా గ్రూప్ టూ ప్రెసెంట్ పరిస్థితి ఏంటి అన్నట్లయితే గ్రూప్ టూకి మెయిన్స్ రిజల్ట్ ఇచ్చేసారు one is to two. C P T exam అనేది కండక్ట్ చేయడానికి ఆల్రెడీ ఏపీపీఎస్సి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. అయితే జూన్లో ఎట్లాంటి స్లాట్స్ ఖాళీ లేవు కాబట్టి జూలైలో సిపిటి ఎగ్జామ్ అయితే ప్లాన్ చేస్తున్నారు. ఇది one side. So C P T exam అయిపోయింది అంటే నెక్స్ట్ ఆటోమేటిక్గా ఏంటిది గ్రూప్ టూ సంబంధించిన రిక్రూట్మెంట్ పూర్తయినట్లే. అయితే మరొక సైడ్ గమనిస్తున్నట్లయితే కోర్టులో కేసు నడుస్తుంది. వాస్తవానికి కేసెస్ విషయానికి వస్తే సో దాంట్లో తప్పు ఉందో రైట్ ఉందని చెప్పేసి అది తేల్చేదైతే AP HIGHCOURT జడ్జి గారు, అది మనం డిసైడ్ చేయలేం, మనం దాని గురించి కామెంట్ కూడా చేయకూడదు. ఓకే, జస్ట్ నార్మల్గా దాంట్లో అవుట్ లైన్స్ మాత్రం మనం మాట్లాడగలం. అయితే గమనించండి, ఇప్పుడున్న సిచ్యువేషన్ గమనించినట్లయితే అంత త్వరగా అయితే కేసు అనేవి ముందుకు మూవ్ అవ్వట్లేదు. ఓకే, సో అది డిఫరెంట్ రీజన్స్ అవ్వచ్చు. ఓకే, సో ఆ పిటిషనర్ మధ్యన కోఆర్డినేషన్ లేకపోవడం అవ్వచ్చు, లేకపోతే కొంత గందరగోళం అవ్వచ్చు. సో అంత ముందుకైతే వెళ్ళట్లేదని చెప్పి తెలుస్తుంది. కానీ ఈ గందరగోళంలో నాకు తెలిసి ఏపీపీఎస్సి వారు జూలైలో సిపిటి ఎగ్జామ్ కండక్ట్ చేసేస్తారు హండ్రెడ్ పర్సెంట్. సో దాని తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్ కూడా వెళ్ళిపోయే అవకాశం కనిపిస్తుంది. రైట్, సో ఇది గమనించండి. ఇక్కడ గ్రూప్ టూ నోటిఫికేషన్ అనేది కంప్లీట్ అయితేనే కొత్త గ్రూప్ టూ నోటిఫికేషన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంటే కంప్లీట్ అవ్వడం మీన్స్ ఏంటంటే గ్రూప్ టూ నోటిఫికేషన్ ఏదైతే ఉందో అది ఒకటి రిక్రూట్మెంట్ కంప్లీట్గా పూర్తి అయిపోవాలి. రెండోది ఏంటంటే కొంతమంది అన్నట్టు కోర్టు పరంగా కోర్టు డిసిషన్స్ రావాలి. ఓకేనా? సో ఇది ఏదో ఒకటి కంప్లీట్ అయితేనే నెక్స్ట్ నోటిఫికేషన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అయితే యాజ్ ఆఫ్ నో గమనించినట్లయితే గ్రూప్ టూలో three hundred to four hundred post అనేవి ఖాళీ ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఇది మూవ్ అయితే తప్ప కొత్త గ్రూప్ టూ వచ్చే నోటిఫికేషన్ కనిపించట్లేదు, ఇది క్లియర్. అయితే గ్రూప్ టూ లాంటి నోటిఫికేషన్ చదవాలనుకుంటే ఇప్పటి నుంచే మీకు ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసి చదువుకుంటూ ముందుకెళ్ళండి. ఇప్పటి నుంచి అని చెప్పేసి నా దగ్గర ఆన్లైన్ క్లాసెస్ నేను జాయిన్ అవ్వమని చెప్పట్లేదు. ఇప్పటి నుంచి చదివినప్పుడు బేసిక్స్ అనేవి మీరు మీ ఓన్గా చదువుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా? సో మీకంటూ ఒక ఇండివిజువాలిటీగా ఎక్కడ బాగుంటుంది, ఏ కంటెంట్ రిఫర్ చేయాలి, గతంలో ఎక్కడి నుంచి ప్రశ్నలు వచ్చాయని చెప్పేసి ఇప్పటి నుంచి దానిపైన రీసెర్చ్ చేసే ప్రయత్నం చేయండి. రీసెర్చ్ చేసి ఒక పక్క ప్లానింగ్తో ముందుకెళ్ళినట్లయితే కమింగ్ గ్రూప్ టూ నోటిఫికేషన్లో మిమ్మల్ని మీరు గ్రూప్ టూ ఉద్యోగంలో మార్చుకోవచ్చు. గ్రూప్ టూ గమనిస్తే ప్రిలిమినరీ అనేది చాలా టఫ్ ఇచ్చారు. ఓకే, మూడు సబ్జెక్టుల్లో. మెయిన్స్ విషయానికి వచ్చి చాలా ఈజీ ఇచ్చారు. అంటే మీరు లో లెవెల్ నుంచి హై లెవెల్ వరకు ప్రతి ఒక్క కాన్సెప్ట్ని క్షుణ్ణంగా చదవాల్సిన అవసరం అయితే ఉంది. ఓకే, రైట్. సో ఇది విషయాన్ని కొత్త నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నవచ్చు, లేకపోతే మళ్ళీ నోటిఫికేషన్ గురించి వెయిట్ చేస్తున్నవచ్చు. చదవడం అయితే ఆపొద్దు. రైట్. సో ఇప్పుడున్న అవకాశాలు అనేవి మిస్ చేసుకోవద్దు. సో వాస్తవానికి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జాబ్ క్యాలెండర్ ఎక్స్పెక్ట్ చేసి అందరూ ఇంతవరకు జాబ్ క్యాలెండర్ గురించి అయితే ఎవరూ మాట్లాడట్లేదండి. ఏదో ఎఫ్బిఓ నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి వీటిపైన పడిపోవడం, ఏపీ హైకోర్టు వచ్చింది ఏపీ హైకోర్టు గురించి ఆలోచించడం, ఇంతే తప్ప ప్రభుత్వం వచ్చినప్పుడు, ప్రభుత్వం రాకముందు మనకు ఒక మాట ఇచ్చింది, ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి. సో ఈ జాబ్ క్యాలెండర్ గురించి మీరు అడగకపోతే, మీ నుంచి రెస్పాన్స్ లేకపోతే అది వచ్చే అవకాశం లేదు. ఓకే, అట్లీస్ట్ ఇప్పటికైనా తేరుకొని మీకు కావలసిన ఆ జాబ్స్ ఏవైతే రావాలనుకుంటున్నారో అవి రావాలంటే ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ అనేది మీరు గవర్నమెంట్ డిమాండ్ చేయాలి. దీనికి సంబంధించి టెలిగ్రామ్ గ్రూప్స్లో కొన్ని క్యాంపెయిన్ జరుగుతున్నాయి. అట్లీస్ట్ మీరు ఒక మెయిల్ కానీ లేకపోతే ఒక ట్వీట్ కానీ చే చేసే అవకాశం లేకపోతే సో వాళ్ళు నడిపిస్తున్నారో వాళ్ళతో పాటు వెళ్ళే ప్రయత్నం చేయండి. లేకపోతే మీరే సో దగ్గర ఉన్న ఎమ్మెల్యేలు కలవడం కానీ, లేకపోతే లెటర్స్ ద్వారా కానీ మెయిల్స్ ద్వారా కానీ మీకున్న ఏదైతే జాబ్ క్యాలెండర్ కావాలి అన్న ఒక ఆశ ఉందో అది తెలియజేసే ప్రయత్నం చేయండి. అప్పుడు తప్ప ప్రభుత్వం స్పందించి నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం కనిపించట్లేదు. అంటే బేసిక్గా ఎలా ఉందంటే, ఒక పక్క రీసెంట్గానే కానిస్టేబుల్ ఎగ్జామ్ జరిగింది, ఆరు వేల మంది వెయిట్ చేస్తున్నారు, నోట్ ఎగ్జామ్ అవుతుందని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. ఓకే, ఆరు వేల మంది దాదాపు ఎనభై వేల మంది వెయిట్ చేస్తున్నారు. దాని తర్వాత ఇటువైపు చూసినట్లయితే డిఎస్సి ఎగ్జామ్ జరుగుతుంది. అయితే ఈ రెండు అయిపోయిన తర్వాత కొన్ని లక్షల మంది ఖాళీగా ఉంటున్నారు. ఇవన్నీ వాస్తవానికి ఎప్పుడో గత గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషన్, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త నోటిఫికేషన్స్ ఏవి జారీ చేయలేదనే విషయం గమనించండి ఏపీపీఎస్సి నుంచి అయితే. ఓకే, డిఎస్సి అయితే అనొచ్చు, గతంలో ఇచ్చిన నోటిఫికేషన్ కొన్ని పోస్టులు కలిపి ఇచ్చారు, గమనించండి. అంతేగాని ఇది ఫ్రెష్ నోటిఫికేషన్ అయితే నేను అనుకోవట్లేదు, రైట్? సో కొత్త నోటిఫికేషన్ కావాలంటే మీరు ప్రయత్నం మొదలు పెట్టండి. ఇంట్లో కూర్చుంటే అవ్వదు. సో I mean ఖాళీగా కూర్చొని ఇంట్లో కూర్చొని వాట్సాప్ గ్రూపుల్లో, టెలిగ్రామ్ గ్రూపుల్లో కబుర్లు చెప్తే కాదు, కొద్దో గొప్ప మీ నుంచి కూడా రెస్పాన్స్ ఉన్నట్లయితే జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం ఉంది. ఫర్దర్గా మన ఛానల్ నుంచి చూడను, మీకు జాబ్ క్యాలెండర్కి సంబంధించిన నెంబర్ ఆఫ్ వీడియోస్ అనేది ఖచ్చితంగా చేస్తాను. అదేవిధంగా ఏపీ హైకోర్టు సంబంధించి ఎఫ్బిఓ, ఏఎఫ్బిఓ గురించి, ఎఫ్ఎస్ఓ గురించి రెగ్యులర్గా క్లాసెస్ కానీ, టెస్ట్ సిరీస్ కానీ, మీకు ప్రిపరేషన్ మెథడ్స్ గురించి కానీ ఖచ్చితంగా మన యొక్క ఛానల్ అయితే రెగ్యులర్గా వస్తున్నాయి, రైట్? సో ఇది విషయం. అండ్ మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కింద నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి, ఓకేనా? సో ఆన్లైన్ క్లాసెస్ కోసం అయితే మనకు JOSH Study Club app download చేసుకొని యాప్లో స్టోర్లో మీకు కోర్స్ అందుబాటులో ఉంటే అక్కడి నుంచి పే చేసుకొని రెగ్యులర్గా చదివి మీ యొక్క ప్రిపరేషన్ కోసం ఉపయోగించుకోండి. Okay, right? Thank you, thank you so much.